ఎంబీబీఎస్లో ఫ్రీ సీట్ సాధించి ఆర్థిక కష్టాలతో ట్యూషన్ ఫీజు చెల్లించలేకపోయిన విద్యార్థిని గణేష్కు లక్ష యాభై వేల ఆర్థిక సహాయం చేసిన కేటీఆర్. చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయి అమ్మమ్మ దగ్గర పెరిగిన గణేష్ ట్యూషన్ ఫీజు చెల్లించకపోతే సీట్ కోల్పోయే ప్రమాదం ఉందని ఆర్థిక సాయం చేయాలని ఎక్స్లో కేటీఆర్ను ట్యాగ్ చేసి కోరిన గణేష్ స్థానిక బీఆర్ఎస్ నేత వినయ్ భాస్కర్ ద్వారా అబ్బాయి వివరాలు తెలుసుకుని ఆర్థిక సహాయం చేసిన కేటీఆర్ గణేష్ పై చదువులకు కావాల్సిన ఆర్థిక ఖర్చును తాను భరిస్తానని, అండగా ఉంటానని ధైర్యాన్నిచ్చిన కేటీఆర్.
అంటే సార్కి ఎడ్యుకేషన్ పట్ల అంటే ఇట్లా సార్కి బాగా అవగాహన ఉంటుంది. ప్లస్ మళ్ళీ అందరికీ ఎవరికున్నా అని ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారనే నమ్మకం నాకు ఉండేది. అందుకనే సార్కి చేశాను. సలహా అయితే ఎవరు ఇవ్వలేదు, స్వచ్ఛందంగానే నేను. నాకు ఫస్ట్ అసలు నేను అది ట్వీట్ చూడగానే అసలు చాలా ఆశ్చర్యపోయినా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు అంతవరకు పోతుందని కూడా అసలు నేను ఊహించలేదు. సార్ నన్ను ఇట్లా చూసి ఇంతగానం ప్రోత్సహిస్తున్నందుకు sir thank you so much sir.
మొన్న కేటీఆర్ గారికి ఇరువురు కూడా, ఇటు దాస్ గారు ఇటు గణేష్ గారు కేటీఆర్ గారికి నాలుగు రోజుల క్రితం ట్వీట్ చేస్తే వారు పార్టీని ఆదేశించి వారు వ్యక్తిగతంగా లక్ష యాభై వేలు మరి ఈరోజు వారికి ఫీజు కోసము చెల్లించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వారి చదువు పూర్తయ్యే వరకు కూడా ఇటు కేటీఆర్ గారు పార్టీ బాధ్యత తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు ప్రతిమా కాలేజీలో మరి అడ్మిషన్కు వెళ్తున్నాం. అక్కడ మరి కావాల్సినటువంటి పుస్తకాలు కానీ దగ్గర తెలుసుకొని ఆ బాబుకు అన్ని రకాలుగా కేటీఆర్ గారు భరోసా ఇచ్చినందుకు మా వరంగల్ బీఆర్ఎస్ పార్టీ తరఫున కేటీఆర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత ధన్యవాదాలు.